నీకు టైం వస్తుంది. నిన్ను ఇప్పుడు దాకా బంధించిన చెరసాల నిన్ను బంధించలేదు, సంఖ్యలు నిన్ను బంధించలేవు, మనుషులు నిన్ను బంధించలేరు, దగ్గర వారు, అయిన వారు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవడు నిన్ను బంధించలేడు, ఎవడు బంధించలేడు. నీకంటూ ఒక టైం వస్తుంది. యోసేపుకు వచ్చిన టైం నీకు వస్తుంది. చెరసాల బంధించలేకపోయింది, మనుషులు బంధించలేకపోయారు, అధికారం బంధించలేకపోయింది, ప్రభుత్వాలు బంధించలేకపోయినాయి. దేవుడు ఒక వ్యక్తిని విడిపించాలనుకుంటే, నేను నీకు అదే చెప్తున్నాను, దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన ఒక టైం పెట్టాడు, అది రాబోతుంది. నిన్ను నీవు పూర్తిగా జాగ్రత్తగా కాపాడుకో, నిలదొక్కుకో నిన్ను నీవు. ఖచ్చితంగా నీకు టైం వస్తుంది. ఆ టైం నీ ఎడల కార్యం జరగబోతుంది. ఆ టైం వస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఆ టైం ఎలా ఉంటుందో తెలుసా? వస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఏ కళ అయితే ఇచ్చాడో, ఏ దర్శనం అయితే ఇచ్చాడో, ఏ మాట అయితే ఇచ్చాడో దేవుడు నీ జీవితంలో కొన్ని కొన్ని దర్శనాలే కానీ, కొన్ని కళలే కానీ, కొన్ని దేవుడి మాటలు ఇస్తున్న ఇట్లా సేవకుల ద్వారా మాట్లాడటమే కానీ, ఇవన్నీ నీ జీవితంలో ఆటోమేటిక్గా ఇవన్నీ నెరవేర్పులోకి వస్తే ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు, నిన్ను దుఃఖపెట్టిన వాళ్ళు, నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను బాధించిన వాళ్ళు, వీళ్ళందరూ నీకు మోకాళ్ళేస్తారు. నీకు మోకాళ్ళేసి నీకు లోబడిపోయి నువ్వేం చెప్తావో, నువ్వేం చెప్పినా వినడానికి వాళ్ళు సిద్ధమైపోతారండి. దేనికైనా లోబడిపోతారు. ఎందుకనంటే ఇక అది నీ టైం, నీకంటూ టైం వస్తుంది. నా చేతిలో చాలామంది మైక్ లాగేసుకున్నారు, కానీ వాళ్ళ చేతులతో మైక్ ఇవ్వటానికి కొంచెం టైం పట్టింది. ఆ తర్వాత ఖచ్చితంగా దేవుడు మర్చిపోడండి, లాగేసుకున్న వాళ్ళు తిరిగి ఇచ్చే ఆ స్థితికి దేవుడు తీసుకొస్తాడు.